నమస్తే, welcome to Legend T V. So ప్రస్తుతం ఏపీ రాజకీయాల గురించి మనం మాట్లాడుకుంటుంటే ఏపీలో హాట్ హాట్ రాజకీయం నడుస్తున్నట్టుగా కనపడుతుంది. ఎందుకంటే గత కొన్నాళ్ళుగా మనం చూస్తూనే ఉన్నాం, కొన్ని హత్యలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి, వీటి గురించి మనం మాట్లాడుకుంటూనే ఉన్నాము. సో ఇదే ఇటీవల ఒక వెంకట రాజు యాదవ్, కర్నూలుకు సంబంధించిన వ్యక్తి, శ్రీరెడ్డి అనే ఆమె మీద ఒక కేసు అయితే నమోదు చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రధానంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఈ కేసుకి ఏదైతే శ్రీరెడ్డి అనుచిత వ్యాఖ్యలు ఎవరైతే చ చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, లేదంటే పవన్ కళ్యాణ్ గారి మీద కానీ, నారా లోకేష్ గారి మీద కానీ ఏదైతే వ్యాఖ్యలు చేస్తూ కొన్ని వీడియోలు అయితే గతంలో ట్రోల్స్ అవ్వడం చూసాం మనం. అటు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా జరిగింది. తర్వాత ఇటీవల గత నలభై ఐదు రోజులుగా కూడా ఆమె వీడియోలు రెగ్యులర్గా పెడుతూనే ఉంది. దాంట్లో కొంచెం అసభ్యకరంగా మాట్లాడడం కానీ, లేదంటే కొంచెం బ్లేమ్ చేస్తూ మాట్లాడడం కానీ, ఇట్లాంటి వీడియోస్ రావడం మనం చూసాం. దో సో ఇలాంటి వీడియోస్ పెడుతున్నందుకు సో వెంకటరాజు యాదవ్ అని ఒక వ్యక్తి అయితే ఆమె మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తొందరలోనే అరెస్ట్ చేస్తామని కూడా పోలీసులు రెస్పాండ్ అవ్వడం జరిగింది. సో మరి అరెస్ట్ చేస్తారా శ్రీరెడ్డిని, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ప్రస్తుతం వెంకటరాజు యాదవ్ ఎవరైతే కేసు పెట్టారో టీడీపీ అధికార ప్రతినిధి, ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఆయన ఏం చెప్తారంటే ఈ కేసు గురించి అండ్ కేసు లో ఎలాంటి కీలక అంశాలు ఆయన పెట్టడం జరిగింది, ఇవన్నీ కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
హలో,
నమస్తే అన్న.
నమస్తే.
అన్న చెప్పండి, అంటే ఇటీవల మీరు కేసు ఏదైతే నమోదు చేశారో ప్రధానంగా అంటే ఏమేమి అంశాలు మీరు అందులో పేర్కొన్నారన్న?
ఆ ఎలక్షన్ల కన్నా ముందు మనకి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, తర్వాత నారా లోకేష్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, వంగలపూడి అనిత గారి గురించి, ఆ వైఎస్ షర్మిల గారి గురించి, మంచు లక్ష్మి గారి గురించి, అట్లా అంటే ఒక అద్దు అదుపు లేకుండా విపరీతమైన దిగజారు మాటలతో మాట్లాడి కించపరిచే విధంగా మాట్లాడినందుకు మాకు టీడీపీ నాయకులుగా మాకు మనోభావాలు దెబ్బతిన్నాయి. కావున ఇలాంటి చీడ పురుగుని మనం ఇట్లనే ఎంకరేజ్ చేస్తే ఇంకా అది పెరుగుకుంటూ పెరుగుకుంటూ అదుపు లేకుండా పోతుంది అనే దాని మీద మనం కంప్లీట్ చేయడం జరిగింది.
సో ఆధారాల ప్రకారం అంటే కొన్ని ఆధారాలు కూడా మీరు సబ్మిట్ చేశారని కూడా వచ్చినాయి వార్తలు. సో దాని గురించి కూడా చెప్తారా ఏమన్నా? అంటే ఏమేమి ఆధారాలు మీరు సబ్మిట్ చేశారు, పోలీసులు ఎలా రెస్పాండ్ అయ్యారు దాని మీద ఏంటి?
అంటే ఆధారాలు అంటే ఆమె వీడియోలు చేసిన వీడియోలే ఆధారాలు, అవే మనం డౌన్లోడ్ చేసి వాళ్ళకి చేయడం జరిగింది. ఒకసారి మీరు చూస్తే నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, షర్మిల గారి గురించి ఒక వీడియో చూడండి. ఎంత దిగజారంటే అసలు మగవాళ్ళమైనగా మనం కూడా వినలేము, మాట్లాడలేము, అంత నీచాతి నీచంగా మాట్లాడడం జరిగింది. అలాగే అనిత గారి, వంగలపూడి అనిత గారు ఇప్పుడైతే హోంశాఖ మంత్రి ఉన్నారో ఆమె పేరు మీద ఒక ఆడమైంది, ఒక ఆడది అట్లా రెస్పాండ్ కావడం కరెక్ట్ కాదు కదా.
అవును.
ఏదైనా విమర్శలు చేయొచ్చు, ఒక స్థాయి వరకు చేయాలి, కానీ మరి ఆ దిగజారి ఆ అంటే మా నేను కూడా అలాంటి మాట చెప్పలేను. అలంత గౌరవపరంగా మాట్లాడి వాళ్ళ మనోభావాలు దెబ్బతింటూ, వాళ్ళకు కూడా ఫ్యామిలీ ఉంటాయి, వాళ్ళు సభ సమాజంలో తిరుగుతుంటారు, ఎలా తిరుగుతారు అనేది కూడా ఆలోచించకుండా అలా చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి దానిపైన కంపల్సరీ సీరియస్ యాక్షన్ తీసుకోవాలి అని కంప్లైంట్ చేయడం జరిగింది.
ఇది దీని మీద కొంతమంది అంటే వైసీపీ కార్యకర్తలు కొంతమంది రెస్పాండ్ అవుతూ కక్షపూరిత చర్యలని కొంతమంది అంటున్నారు. తర్వాత కొంతమంది ఏమంటున్నారంటే అసలు శ్రీరెడ్డి అనే వ్యక్తి మా దాంట్లో కనీసం ఒక పదవి కూడా లేదు ఆమెకి, మేము కూడా ఎప్పుడు ఓపెన్గా ఎప్పుడు మాట్లాడిన పరిస్థితి లేదు, మరి అలాంటి వ్యక్తి మీద కంప్లైంట్ చేస్తూ అది కూడా వైసీపీ అని బ్లేమ్ చేస్తున్నారు అంటున్నారు. మరి
ఆమె వైసీపీ సానుభూతి పరురాలు అనేది ఆ ప్రపంచానికి తెలుసు. ఎందుకంటే ఆమె మా జగనన్న జగనన్న ఆ వైసీపీ అని మా టీడీపీ మన గెలిచిన తర్వాత కూడా కొన్ని వీడియోలు చేయడం జరిగింది. ఆమె ఎన్నికల నుండి వైసీపీ వాళ్ళు నడిపించకపోతే అంత ధైర్యంగా ఎలా మాట్లాడుతుందండి? నారా చంద్రబాబు నాయుడు గారు అంత సీనియర్ పొలిటీషియన్, ఆయన మూడు సార్లు ముఖ్యమంత్రి, ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి.
రైట్
అంటే ఆయన వయసుకనే వాళ్ళు ఇవ్వాలి కదా. ఇంత ఘోరంగా మాట్లాడడానికి మాట్లాడుతుందంటే అది ఒక పైశాచిక ఆనందం. వైసీపీ వాళ్ళు ఎన్నికల నుంచి చేపించి ఒక మానసికంగా బాధ పెట్టయితే వాళ్ళకి ఆనందం అనమాట వైసీపీ వాళ్ళకి.
రైట్ అంటే ఇంకోటి అండి, అంటే పోలీసులు ఎట్లా రెస్పాండ్ అయ్యారు దీని మీద? అంటే ఏం ఏంటి శిక్ష ఏమన్నా పడే ఛాన్స్ ఉందా లేకపోతే ఏంటి పరిస్థితి?
కంపల్సరీ యాక్షన్ తీసుకుంటామని చెప్పారు సార్. అట్లనే మనకి ఫైల్ కూడా ఎఫ్ఐఆర్ కూడా కట్టడం జరిగింది. Three fifty two three fifty three పైన కట్టడం జరిగింది. కంపల్సరీ యాక్షన్ తీసుకుంటారు తీసుకుంటామని చెప్పారు.
ఏమన్నా రెస్పాన్స్ వచ్చిందండి అటు నుంచి? ఏమన్నా మీకు కాల్స్ కానీ రెస్పాన్స్ కానీ ఏమన్నా వచ్చిందా దీని మీద, దీనికి సంబంధించి?
ఇక్కడ నుంచి అండి
ఇప్పుడు అటువైపు నుంచి ఏమన్నా మన శ్రీరెడ్డి తరపు నుంచి ఏమన్నా రెస్పాన్స్ వచ్చిందా మీకు ఏమన్నా, లేకపోతే ఏంటి పరిస్థితి?
లేదు, మనకైతే ఏమి రెస్పాన్స్ రాలేదు. అలాగే కొన్ని ఛానల్ వాళ్ళు నన్ను లైవ్ లో తీసుకొని ఆమె కాల్ చేయడం కూడా జరిగింది. కనెక్ట్ కాలేదు నంబర్ అయితే.
అంటే మీరు మీరేం చెప్తారంటే దీని మీద ఇప్పుడు నెక్స్ట్ ఎట్లా ఎట్లా స్టాండ్ తీసుకోబోతున్నారు దీని మీద, ఒకవేళ కంక్లూజన్ అవ్వకపోతే?
కంపల్సరీ సీరియస్ యాక్షన్ ఉంటుందని తీసుకుంటారు, తీసుకోవాలి కూడా. ఎందుకంటే ఇప్పుడు ఆ వీడియోస్ అనేది కొన్ని లక్షల మంది వ్యూస్ చూస్తుంటారు. అంటే అది మనం సోషల్ మీడియా ద్వారా ఒక మంచిని మనం క్రియేట్ చేస్తే అది బాగుంటది. కానీ అంత నీచాతి నీచంగా మాట్లాడితే దాన్ని హర్షించరు ఎవరు. దాన్ని బేస్ చేసుకొని ఇంకా వేరే వాళ్ళకి మాట్లాడడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి వాళ్ళకి ఎప్పుడైతే శిక్ష పడుతుందో అప్పుడు ఈ ఇలాంటి చర్యలు జరగకుండా ఉంటాయి. కాబట్టి కంపల్సరీ యాక్షన్ యాక్షన్ అయితే తీసుకుంటారు, తీసుకోవాలని కూడా మేము ప్రెజర్ చేస్తున్నాం.
ఇంకోటి అంటే ఇంకొక ఇంకొక డౌట్ ఉంది ఏంటంటే ఇప్పుడు వైసీపీ నుంచి కూడా వచ్చే డౌట్ ఏంటంటే ఇంకా చాలామంది మాట్లాడారు దాని మీద. ఇప్పుడు చాలామంది కామెంట్ చేశారు చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ, ఇప్పుడు రోజా లాంటి వాళ్ళు చాలామంది కామెంట్ చేయడం జరిగింది గతంలో. మరి అంటే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకునే పరిస్థితి ఉందా లేకపోతే ఎట్లా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎవరైనా సరే వ్యక్తిగతంగా కొంతవరకు మనం విమర్శించవచ్చు. దిగజారు మాటలు మాట్లాడి వాళ్ళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, లీడర్లు కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, తర్వాత జనసేన కావచ్చు, ఎవరైతే మనోభావాలు దెబ్బతిగా ఎవరైతే మాట్లాడింటారో వాళ్ళందరికీ కూడా యాక్షన్ తీసుకో తీసుకోవడానికి ముందుకెళ్ళాలని నేను ప్రగాఢంగా చెప్తున్నాను అండి.
రైట్ రైట్ అన్న, thank you thank you అన్న, thank you.
Welcome.
So చూడొచ్చు, ఏదైతే వెంకటరాజు యాదవ్ గారు కూడా మాట్లాడడం జరిగింది, ఏదైతే అనుచిత వ్యాఖ్యలు శ్రీరెడ్డి చేయడం జరిగిందో సో అది నిజంగా కూడా హర్షించదగ్గ అంశాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అందుకే తను కేసు పెట్టడం జరిగింది శ్రీరెడ్డి మీద. కనీసం అంటే కాలుకు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు శ్రీరెడ్డి, సో కనీసం మాట్లాడే ప్రయత్నం కూడా ఇప్పటివరకు చేయలేదని చెప్తున్నారు. ఖచ్చితంగా పోలీసులు అయితే అరెస్ట్ చేస్తాం, దీని మీద తగిన చర్యలు అయితే తీసుకుంటామని చెప్పడం జరిగిందని కూడా చెప్తున్నారు. అలాగే ఇటీవల రీసెంట్గా నాకు తెలిసి నిన్న కానీ మొన్న జరిగి ఉండొచ్చు, నాగార్జున నాకు తెలిసి మనందరికీ తెలిసే ఉంటుంది, అధికార ప్రతినిధి, వైసీపీ అధికార ప్రతినిధి, ఆయన కూడా చాలా డిబేట్స్లో కూడా మాట్లాడి పాల్గొనడం జరిగింది. ఆయన ఆ డిబేట్స్లో కూడా చాలా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన కూడా అదుపులో తీసుకున్నారని చెప్తున్నారు. సో అంటే ఇది కక్షపూరితంగా జరుగుతుందా లేదంటే నిజంగానే ఏదైతే యాక్షన్స్ తీసుకుంటున్నారో ఇదంతా కూడా జెన్యున్గా జరుగుతుందా అనేది ఒకటి. సో అలాగే వైసీపీ వాళ్ళు దీని మీద ఎలా రెస్పాండ్ అవుతారు ఇవన్నీ కూడా చూడాలి. మేబీ దీని మీద ఏమన్నా అంటే వైసీపీ నుంచి ఏమన్నా స్పందన ఉంటుంది. ఎందుకంటే ఈరోజు చూడొచ్చు, నల్ల కండువాలతో అసెంబ్లీకి వెళ్ళడం జరిగింది జగన్ అండ్ ఏదైతే ఎమ్మెల్యేలు పదకొండు మంది ఎమ్మెల్యేలతో జగన్ అసెంబ్లీకి వెళ్ళడం జరిగింది నల్ల కండువాలతో. మరి ఆయన కూడా చెప్తున్నారు మా మీద దాడులు చే కావాలనే చేస్తున్నారు, ఉద్దేశపూర్వకంగా దాడులు చేస్తున్నారు అని చెప్తున్నారు. సో చూద్దాం అంటే ఇది ఎంత దూరం వెళ్తుంది, ఖచ్చితంగా దీనికి ఒక కంక్లూజన్ వస్తుందా అనేది కూడా వేచి చూడాలి. ఖచ్చితంగా శ్రీరెడ్డిని అయితే అరెస్ట్ చేస్తామని పోలీసులు కూడా చెప్పడం జరుగుతుంది. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఇప్పటివరకు నేను మీ పవన్, సైనింగ్ ఆఫ్.